ఈరోజు క్రోసూరు మండలంలో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ముందుగా నాయకుల్ని, కార్యకర్తల్ని నెక్స్ట్ నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల దాకా చేయవలసిన కార్యాచరణ ఏదైతే ఉందో, పార్టీ అధ్యక్షులు వారు ఏదైతే మన విజయవాడలో చెప్పడం జరిగిందో దాన్ని వారికి తెలియజేయడం జరిగింది. ఇది మన కార్యాచరణ నెక్స్ట్ నలభై రోజులకు సంబంధించి కూడా అని చెప్పి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. వచ్చి మేమందరం ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా వచ్చే నలభై రోజులు కూడా ప్రతిరోజు కూడా ప్రతి ఇంటి తలుపు తడతామని చెప్పి ముందు రావడం జరిగింది. వారందరికీ కూడా వారికి ఎంతో విలువైన సమయం ఇదంతా, ఆ విలువైన సమయాన్ని కేటాయించి ఇప్పుడే ఈ రోజే కాదు వచ్చే నలభై ఐదు రోజులు కూడా పార్టీ కోసం కేటాయిస్తున్నారు. వారందరికీ కూడా మా ఇద్దరి తరఫున, ప్రవీణ్ గారి తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మా క్యాంపెయిన్ ఇప్పటికే మేము చెప్పడం జరిగింది. మా క్యాంపెయిన్ సంబంధించి పూర్తిగా సమయాన్ని మొత్తం కేటాయించేది దేనికంటే మేము వచ్చే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి నర్సరావుపేటలో అధికారం ఇస్తే ఏం చేయబోతా ఉన్నామని చెప్పడానికి సమయాన్ని కేటాయిస్తామని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నేను దాచేపల్లిలో మాట్లాడినా, ఇంకెక్కడ మాట్లాడినా, ఏ గ్రామం వచ్చి మాట్లాడినా ఇక్కడ జరగబోయే ప్రాజెక్టుల గురించి మాట్లాడుతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ చెప్తా ఉంది, ఎక్కువ మంది కోరుకుంటా ఉంది, ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కొద్దిగా సీసీ రోడ్ల మీద కొద్దిగా దృష్టి కేటాయించమని చెప్పి తప్పకుండా మినిమం టు మినిమం మూడు వందల కిలోమీటర్ల పైగా సీసీ రోడ్లు వేసే బాధ్యత ప్రవీణ్ గారు తీసుకుంటా అన్నారు. అలాగే సైడ్ లైన్స్ గురించి కూడా బాధ్యత ప్రతి ఊర్లో కూడా తీసుకుంటా అని చెప్పడం జరిగింది. అలాగే కమ్యూనిటీ హాల్ సంబంధించి కానీ, వీటన్నిటికంటే ముఖ్యమైనది ఇంటింటికి కుళాయి కనెక్షన్. ఇప్పటికే జలజీవన్ మిషన్ కింద దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు మన పార్లమెంట్కి వచ్చింది, ఈ నియోజకవర్గానికి కూడా వచ్చింది. చాలా చోట్ల టెండర్లు వేరు వేరు కారణాల వల్ల వేయలేదు. వాటన్నిటిని కూడా వేయించి ఎన్నికలు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత తప్పకుండా చేయిస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన పార్లమెంట్కి సంబంధించి అయితే ఇప్పటికే మేము ఐదు ప్రామిసులు చెప్పాము. ఏదైతే నాగార్జున సాగర్ సంబంధించి రైట్ కెనాల్ ఈ సంవత్సరం ఎండిపోయింది, నీళ్లు లేని పరిస్థితి, దాన్ని స్థిరీకరించడానికి అన్ని విధాలా కూడా ఏదైతే గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి పోయటం అనేది నకిరేకల్ దగ్గర ఉందో అది అన్ని విధాలుగా అయ్యే విధంగా మేము చూస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దీంతో పాటు ఇంటింటి కుళాయి కూడా, తాగునీరు కూడా, త్రాగునీటి సమస్య, సాగునీటి సమస్య పైన వచ్చే ఐదు సంవత్సరాలు పూర్తి దృష్టి కేంద్రీకరిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాం. కానీ మీరు చూసుంటారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎక్కడ ఎవరిని అనవసరంగా తిట్టింది లేదు, పరుషంగా మాట్లాడింది లేదు, అలా అని చెప్పి కేసులు పెట్టింది లేదు, ఇబ్బంది పెట్టింది లేదు. అందరికీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరు వచ్చినా పనిచేసి పెట్టాం మన చేతిలో ఉన్నంతసేపు. కాబట్టి ఎక్కడా కూడా ఎవరి ఏ విలేజ్కి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా ఎక్కడైనా మనం ఇబ్బంది పెట్టుంటే కాదు తప్పు అది అని అడే అవకాశం ఉంది. అటువంటి అవకాశం లేదు. ఈరోజు ఏ గ్రామంకి వెళ్ళినా నువ్వు మాకు కూడా పనిచేసావు, ఈ ప్రాంతానికి పనిచేసావు, ఈ నియోజకవర్గానికి పనిచేసావు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానిస్తూనే ఉన్నారు. సో అటువంటి ఇబ్బంది అయితే నాకేం లేదు. దానిపైన అంటే మరి బీసీ అభ్యర్థి బీసీ అభ్యర్థి అంటా ఉన్నారు. మరి ఉన్న బీసీ మంత్రి ఉండగా అక్కడ తీసేసి ఓసీ ఓసీ అభ్యర్థి ఎందుకు పెట్టాల్సి వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద చూసినా కానీ మీరు చూస్తా ఉన్నారు ఎన్ని చోట్ల ఓసీ అభ్యర్థులు ఎన్నిసార్లు ఎన్ని చోట్ల మార్చారు, బీసీ అభ్యర్థులను ఎన్ని చోట్ల మార్చారు. ఒకసారి మీరు చూసుకుంటే కనుక మరి ఎందుకు మార్చాల్సి వచ్చింది? వాళ్ళు నిజంగా వాళ్ళని బలోపేతం చేసేట్లయితే, నిజంగా వాళ్ళు వాళ్ళకి అధికారం ఇచ్చి బలోపేతం చేసుంటే కనుక ఇన్ని చోట్ల బీసీ అభ్యర్థులు రాష్ట్రం మొత్తం మీద ఎందుకు మార్చవలసి వచ్చింది? అలాగే నాకు సంబంధించి నాకు సంబంధించి నాకు బీసీ అభ్యర్థులు ఇవ్వాలి, అందుకని స్థానచలనం చేయాల్సి వచ్చింది అన్నారు. చాలా చోట్ల మా నియోజకవర్గంలోనే మీరు చూస్తా ఉన్నారు, గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి కూడా ఓసీ అభ్యర్థుల దగ్గర చాలా వ్యతిరేకత మూట కట్టుకొని ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతా ఉన్నారు. నా మీద ఒక్క మరకలేదు ఈ ఐదు సంవత్సరాలు, ఒక అవినీతి మరకలేదు, ఎవరిని పరుషంగా మాట్లాడింది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరిని కేసులు పెట్టింది లేదు. మరి అక్కడ మార్చకుండా నా దగ్గరికి వచ్చే దగ్గరికే ఎందుకు ఆలోచన వచ్చిందో మరి వాళ్ళు సమాధానం చెప్తే. రెండోది, బీసీ అభ్యర్థులు ఇక్కడ ఈ జిల్లాలో లేరా ఇవ్వడానికి? ఈ జిల్లాలో బీసీ మరి అభ్యర్థులు దొరకలేదా? మూడోది, ఎందుకు రాష్ట్రం మొత్తం మీద ఇంతమంది బీసీ అభ్యర్థులను మార్చారు, ఓసీ అభ్యర్థులు ఎందుకు మార్చారు? ఈ మూడింటి సమాధానం చెప్పిన తర్వాత నేను చెప్తాను సమాధానం. ఆ డ్రగ్స్ కేసు మీద ఏదైతే పూర్తిగా చెప్తా ఉన్నారో చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే అసలు ఆ కంపెనీనే ఇప్పటిదాకా ఏదైతే డ్రగ్స్ ఇంపోర్ట్ చేశారంటా ఉన్నారో వాళ్ళనే ఇప్పటిదాకా సిబిఐ వాళ్ళు వాళ్ళు ఇంపోర్ట్ చేశారని చెప్పి వాళ్ళ మీద అభియోగం మోపలేదు.
ఏదైతే కంపెనీ, ఆ కంపెనీలో నేను డైరెక్టర్ని కాదు, షేర్ హోల్డర్ని కాదు, ఏమీ కాదు. సో ఆ కంపెనీలో ఒక డైరెక్టర్ తో నేను ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం నాతో ఫోటో దిగితే ఆ ఫోటో లింక్ చేసి నాకు సంబంధం ఉందని చెప్పి ఇటువంటి రాయటం, దీనిపైన ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. తొందరలోనే పరువు నష్టం దావా కూడా అయిపోతా ఉన్నాను. దానికి పరువు నష్టం దావా నా దమ్ముంది కాబట్టి నేను వేస్తా ఉన్నాను, దానికి సమాధానం చెప్పండి. ఇది మరీ హాస్యాస్పదం. ఎక్కడో ఫోటో, నాకు రోజు వందల మంది ఫోటో దిగుతారు. ఆ నిజంగా దానికి నేను సంబంధం ఉండుంటే జనవరి పద్నాలుగున అది పోర్టులో బయలుదేరిన అంటారు ఏ బ్రెజిల్లో. ఆ రోజు నేను వైసీపీలో ఉన్నాను జనవరి పద్నాలుగున. మరి వా అది పాప ఆ కంపెనీ వాడికే సంబంధం లేదు. ఆ కంపెనీ వాడే ఆ కంపెనీ వాళ్ళే ఇప్పుడు దాకా తప్పు చేశారని చెప్పి సిబిఐ గాని ఇంటర్పోల్ గాని ఒకళ్ళు కూడా ఆ కంపెనీనే రావట్లేదు. ఆ కంపెనీ వాళ్ళనే పాప ఇప్పుడు దాకా దోషిగా నిర్ధారించకపోతే నాతో ఎనిమిది సంవత్సరాల క్రితం, తొమ్మిది సంవత్సరాల క్రితం ఆ కంపెనీలో డైరెక్టర్ ఒక ఆయన నాతో ఫోటో దిగితే నా మీద వేసి అదో పెద్ద ఫోటో వేసి చూపించడం అనేది ఇంతకంటే హాస్యాస్పదమైన విషయం, ఇంతకంటే విచారించాల్సిన విషయం ఏమన్నా ఉందా? కాబట్టి దీనిపై రెండు చర్యలు మేము మా వైపు నుంచి తీసుకుంటా ఉన్నాం. ఒకటి, ఈసీకి నోటీస్ ఆల్రెడీ ఇచ్చాము, ఈసీకి ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాము, నోటీస్ కాదు సారీ, ఈసీకి కంప్లైంట్ ఇచ్చాము. రెండోది పరువు నష్ట దావా కూడా వేస్తాం. నేను అలా ఓవర్ కాన్ఫిడెన్స్ మాటలు నేను మాట్లాడను దయచేసి. అలాంటి ఇప్పుడు కూడా మనం జనాలు ఏదైతే ప్రజలు ఏదైతే ఆశీర్వదిస్తారో మన పని మనం చేయటం, వాళ్ళు ఏదైతే ఆశీర్వదిస్తారో అది స్వీకరించడం. నేను దయచేసి అలాంటి అనవసరంగా ఎవరి క్యాడర్లో ఏదో ఉత్తేజాన్ని నింపడానికనో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడానికనో అనవసరంగా అలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ మాటలు మాటలు కానీ సంభాషణలు కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను. ఈ రోజు కూడా వెళ్ళను.